నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో ఈ రోజు sorakaya గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా sorakaya లేదంటే ఆనపకాయ ఈ రెండు అన్నవి చాలా విస్తృతంగా దొరుకుతూ ఉంటాయి. మరి ఇప్పటి వరకు ప్రకృతి వైద్య విధానంలో sorakaya అనేది చాలా ఎక్కువ వాడుతూ ఉంటారు అని చెప్పాం, కానీ ఎందుకు వాడతారో ఎప్పుడు చెప్పలేదు.
అవునమ్మా.
మరి దానిలో భాగంగానే ఈ రోజు ముందుగా సొరకాయలో అసలు ఎలాంటి పోషక విలువలు ఉంటాయి, ఎంత నీటి శాతం ఉంటుంది, ఇలాంటి మరిన్ని వివరాలు చెప్తారా?
ముందుగా మీరు అన్నట్లు పోషక విలువలు ఆలోచిస్తేనమ్మా వెజిటబుల్స్లో ఎక్కువ నీరున్న వెజిటబుల్స్ sorakaya అని చెప్పచ్చు.
sorakaya. అవును,
100 గ్రాములు sorakaya తీసుకుంటే 95 గ్రాములు నీళ్లే, ఇక మిగతా ఏ పోషకాలు ఉన్నా 5 గ్రాములే. ఇందులో శక్తి 13 కిలో క్యాలరీలు. అంటే మీరు అర కేజీ ముప్పావు కేజీ sorakaya తిన్నా ఒక కాఫీ కప్పు తాగితే వచ్చిన శక్తి కూడా దీంట్లో రాదు.
రాదు.
కానీ ముప్పావు కేజీ sorakaya అంటే కడుపు నిండిపోతుంది. అందుకని ఎంత తిన్నా క్యాలరీస్ ఉండవు. అందుకని ఇది జీరో క్యాలరీ వెజిటబుల్ అని అంటే అనొచ్చు. ఒక ముక్క 2 జీడిపప్పుల గుళ్ళు ఉంటాయి కదా, ఆ 2 జీడిపప్పుల గుళ్ళు తింటే 100 గ్రాముల sorakaya ముక్కకు సమాన శక్తులు, అంత తక్కువ శక్తి అనమాట. ఇందులో కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే 2.5 గ్రామ్స్ పిండి పదార్థాలు అనమాట. మాంసకృతులు 0.4 గ్రామ్స్, విటమిన్ సి 5 మిల్లీగ్రాములు, ఫోలిక్ యాసిడ్ 49 మైక్రోగ్రాములు. ఇవి సొరకాయలో ఉండే పోషకాలు.
మరి డాక్టర్ గారు, ప్రతిదీ కూడా పోషకాలు మించి ఆలోచించాలి. మనలో ఎవరు sorakaya ఎక్కువగా తీసుకోవాలంటే ఎలాంటి సమస్యలకి sorakaya అనేది బాగా పనిచేస్తుందో ఒకసారి చెప్తారా?
మామూలుగా అయితే ఈ రోజుల్లో యూత్కి కానీ పిల్లలకు కానీ sorakaya అంటే చాలు, అసలు ఇష్టం లేని కూరగాయలు ఇది ఒకటి. ఎందుకంటే అందరూ దుంపలకి, వంకాయలకి, బెండకాయలకి ఇట్లాంటి వాటి క్యాప్సికమ్కి అలవాటు పడ్డారు. కానీ పూర్వం రోజు నుంచి వచ్చే sorakaya వాడకం ఈ రోజుల్లో పిల్లలకి పెద్దగా నచ్చట్లా.
నచ్చట్లేదు.
దీంట్లో సైంటిఫిక్గా మీ అందరికి చెప్పడం కోసం సొరకాయలో స్పెషల్గా ఏమున్నాయి తర్వాత చెప్తా, కానీ అతి ముఖ్యమైన ఏమున్నాయని మేము సైంటిఫిక్గా తీసాం కాబట్టి ఇప్పుడు sorakaya ప్రకృతి విజ్ఞానంలో స్పెషల్గా ఈరోజు ఇస్తున్నాం అనమాట.
ఓకే,
ఈ రోజుల్లో ఎక్కువ మంది గుండె జబ్బులకి, ప్రాణహాని కలగటానికి, పక్షవాతాలు రావటానికి ప్రధాన కారణం కొలెస్ట్రాల్. ఎందుకంటే మనం తినే ఆహారాలన్నీ బాగా నూనెలో దేవినవి, నేతులేసినవి, అట్లాగే వైట్ కార్బోహైడ్రేట్స్ ఉన్నవి ఎక్కువ తింటున్నాం. ఇదంతా కొలెస్ట్రాల్ ఉత్పత్తి బాగా పెరగటానికి కారణమవుతుంది. పంచదార, మైదా, వైట్ ప్రొడక్ట్స్ ఇవన్నీ అయితే నూనెలు ఇవన్నిట్లో కొలెస్ట్రాల్ ఉండదండి. ఇవన్నీ లివర్లోకి వెళ్ళాక లివర్లో కొలెస్ట్రాల్ తయారవుతుంది. కానీ లివర్ ఎక్కువ కొలెస్ట్రాల్ని, ఈ కొవ్వుల పదార్థాలు కూడా ఎక్కువ కొలెస్ట్రాల్గా మార్చడానికి HMG-CoA అనే ఒక ఎంజైమ్ కావాలి. ఆ HMG-CoA enzyme లేకపోతే లివర్ కొవ్వుల్ని కొలెస్ట్రాల్గా మార్చలేదు, కొలెస్ట్రాల్ తయారీని కూడా లివర్ చేయలేదు.
చేయలేదు.
ఆ HMG-CoA అనే ఎంజైమ్ని తగ్గించడానికి సొరకాయలో ఉన్న క్యాంఫిస్టిరాల్ అనే కెమికల్ 100 గ్రాముల sorakaya తీసుకుంటే 25 మిల్లీగ్రాములు క్యాంఫిస్టిరాల్ ఉందన్నమాట. ఈ క్యాంఫిస్టిరాల్ వల్ల HMG-CoA అనే ఎంజైమ్ ఆగిపోతున్నది. అది ఆగటం వల్ల లివర్ కొలెస్ట్రాల్ని తయారు చేయటం జరగట్లేదు. కొవ్వులు కొలెస్ట్రాల్గా మారకుండా నిరోధించడానికి sorakaya బాగా ఉపయోగపడుతున్నది. మరి ఇంత మంచి లాభం సొరకాయలో ఉందని సైంటిఫిక్గా మన ఇండియాలోనే రుజువు చేశారమ్మ.
2009లో మహారాజా సయోజీరావు యూనివర్సిటీ, బరోడా, గుజరాత్ రాష్ట్రంలో ఈ పరిశోధన జరిగింది. అందుకని సొరకాయని బాగా వండండి, పిల్లలకు బాగా పెట్టండి. ఇప్పుడు కొలెస్ట్రాల్ నుంచి రక్షణకి ఇది బాగా ఉపయోగం. బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ లాంటివి, అట్లాగే చెడ్డ కొలెస్ట్రాల్ LDL పెరగకుండా ఉందంటే sorakaya బాగా తినాలన్నమాట. ఇంకా రెండవ ప్రధాన లాభమమ్మ, sorakaya జ్యూసు త్రాగమని నేను ఎప్పటి నుంచో చెప్తుంటాను.
అవును.
వెజిటబుల్ జ్యూస్లో sorakaya ముక్కలు తప్పనిసరిగా వేసుకోమని. అచ్చంగా sorakaya జ్యూసు తాగిపోయినా కాంబినేషన్ మంచిదమ్మా. ఎందుకు మంచిది? ఇప్పుడు రెండు ముఖ్యమైన విషయాలు మీకు చెప్తానమ్మా. మనం తిన్న ఆహారాలు అరిగించాలి అంటే పొట్టా ప్రేగులు అనేక రకాల జీర్ణాది రసాలు, డైజెస్టివ్ ఎంజైమ్స్ ప్యాంక్రియాస్ తయారు చేస్తుంది, అంటే లివరు తయారు చేస్తుంది. ఈ ఎంజైమ్స్ అన్ని పనిచేయాలంటే కెటలిస్ట్గా బీటా గ్లూకోసైడ్స్ అనేవి కావాలి. ఈ sorakaya జ్యూస్ తాగటం వల్ల లేదా sorakaya వండుకు తినటం వల్ల ఈ బీటా గ్లూకోసైడ్స్ అనేవి కెటలిస్ట్గా పనిచేసి digestion బాగా జరిగేటట్టు, ఎంజైమ్స్ బాగా పనిచేసేటట్టు చేస్తుంది.
చేస్తుంది. ఓకే.
ఆ ఎంజైమ్స్ పనిచేయకపోతే వేస్ట్ కదా, తినేది దొడ్లోకి పోతాయి. అవి పని చేయాలంటే ఇది కావాలన్నమాట. ఇది పొట్టకి ప్రేగులకు కలిగించి మంచి బెనిఫిట్ sorakaya అని చెప్పొచ్చు. జ్యూస్గా వాడినా వండుకు తిన్నా. ఇంకొక ఫలితం ఏంటంటే పొట్టలో యాసిడ్స్ అనేవి ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఆ యాసిడ్ వల్లే క్రిములు చచ్చిపోవటం, యాసిడ్ వల్లే మెతుకుల ముక్కలు పిండి పిండి అవ్వటం జరుగుతుంది. ఈ యాసిడ్ దాడికి పొట్ట అంచులు తట్టుకోవాలి. తట్టుకోలేని నేచర్ ఉందనుకోండి, యాసిడ్ దాడికి పొట్ట అంచులు ఇరిటేట్ అయ్యి అల్సరు, పేగుపోతలు ఇట్లాంటి మంటలు ఎక్కువ వచ్చేస్తుంటాయి.
వస్తాయి. అవును.
sorakaya వాడేవారికి ఇది ఆల్కలీన్ నేచర్. ఈ ఆల్కలీన్ నేచర్ ఎంత స్ట్రాంగ్ అంటే ఎంత యాసిడ్ ఎక్కువ ఊరినా దానికి విరుగుడుగా sorakaya పనికొస్తుందట. యాసిడ్ యొక్క ఘాటు పొట్టంచుల్ని, ప్రేగులంచుల్ని డ్యామేజ్ చేయకుండా పొట్టలో యాసిడ్కి sorakaya విరుగుడు. అందుకని ఇట్లాంటి రాకుండా రక్షించడానికి అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇంకొక విషయం ఆలోచిస్తే కొంతమందికి కోపాలు, టెన్షన్లు ఎక్కువ ఉంటాయి. యాసిడ్ రోజుకు 2 లీటర్లు, 2.5 లీటర్లు ఉత్పత్తి అవ్వాల్సింది, వీళ్ళకి 3.5 ఉత్పత్తి అవుతుంది. కొంతమంది junk food, fast food, bakery foods తినటం ఒక అలవాటు ఉంటుంది.
అవును.
ఇలాంటి వాళ్ళకి మరియు అటొచ్చి ఇటు చస్తమానం ఏదో ఒకటి వేస్తూ ఉంటారు నోట్లో. ఈ బ్యాచ్కి పొట్టలో యాసిడ్ ఎక్కువ తయారవుతుంది, ఖాళీ కడుపు మీద కూడా అస్తమానం ఊరతా ఉంటుంది. అలాంటి వారి sorakaya వాడుకుంటే ఆ యాసిడ్ దాడిని తట్టుకునేటట్టు పొట్టా ప్రేగులంచులు మంచిగా డెవలప్ అవుతాయి. క్షారత్వం బాగా డెవలప్ అయ్యి విరుగుడుగా భలే పనికొస్తుంది అనమాట. ఇలాంటి అద్భుతమైన ఫలితాలను అందించడానికి sorakaya బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి పొట్టా ప్రేగుల సంబంధమైన దోషాలు రాకూడదన్నా వచ్చిన వారు పోగొట్టుకోవాలన్నా sorakaya వాడుకుంటే మంచిది. చివరిగానమ్మా ఇమ్యూనిటీ బూస్టింగ్కి చాలా మంచిదని చెప్పొచ్చు.
ఓకే.
సొరకాయలో కుకుర్బిటాసిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే టీ హెల్పర్ సెల్స్ యొక్క యాక్టివిటీని బాగా పెంచుతున్నది. టీ హెల్పర్ సెల్స్ అంటే కొంతమంది గస్తీలు కాస్తుంటూ పోలీసులు ఇన్ఫర్మేషన్ సేకరిస్తుంటారు.
సేకరిస్తూ ఉంటారు.
అట్లా ఇవి మన రక్షణ వ్యవస్థలో గస్తీ కాసే సెల్స్ని టీ హెల్పర్ సెల్స్ అంటారు. వైరస్ బ్యాక్టీరియాలను తిరుగుతుంటే ఇవి చూసేసి ఓ మీరు వెళ్ళండి, పట్టుకోండి, చంపేయండి అని రక్షణ వ్యవస్థకి సమాచారం ఇచ్చే అలాంటి టీ హెల్పర్ సెల్స్ బాగా పనిచేస్తాయట.
అందిస్తూ ఉంటారు.
ఈ sorakaya తినడం వల్ల లింఫోసైట్ కౌంట్ పెరుగుతుంది. అంటే తెల్ల రక్త కణాలు మంచి సంఖ్యలో బాగా తగు మొత్తంలో ఉత్పత్తి అవటానికి ప్రేరణ బాగా కలిగిస్తుంది ఇందులో కుకుర్బిటాసిన్ అనే కెమికల్. అందుకని అతి ముఖ్యమైన లాభాలు సొరకాయలు ఉన్నాయి. కాబట్టి అందరికీ సొరకాయని వారంలో ఎప్పుడు దొరికినా sorakaya కూర వండుకోండి, sorakaya పులుసు కాసుకోండి, మంచిదే. కానీ sorakaya జ్యూసుల్లో మాత్రం వేసుకుంటే ఇంకా బెనిఫిట్ బాగా వెళుతుంది, డైరెక్ట్ ఫలితం కాబట్టి.
ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి. ఓకే, విన్నారు కదా. మరి sorakaya అన్నది మనందరికీ ఆరోగ్యానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రకృతి వైద్య విధానంలో సొరకాయకి పెద్దపీట వేశారు. మరి మీరందరూ కూడా సొరకాయని ఇంట్రెస్టింగ్గా ఆరోగ్యవంతంగా తయారు చేసుకోవాలనుకుంటే కనుక మన రెసిపీస్ అన్ని ఫాలో అవుతూ డాక్టర్ గారు చెప్పిన విధానాల్ని ఫాలో అవ్వండి.